ఈరోజు మన స్టూడియోకి నల్గొండ జిల్లా చైర్మన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బోడ స్వామి రావడం జరిగింది. అన్న నమస్తే, ఎట్లా నడుస్తుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక?
వస్తుంది. పరిపాలన అనేది అద్భుతంగా ఉంది.
కాంగ్రెస్ మీద తీవ్రంగా వ్యతిరేకిస్తారు, అంటే రైతులు కావచ్చు.
కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధిని చూసి వాళ్ళు ఓర్వలేక
ఈ రుణమాఫీ గురించి సీఎం కానీ మంత్రులు కానీ ఏమంటారంటే, ఎక్కడ చూసినా 80% మేము చేసినాం, రుణమాఫీ చేసినాం అని చెప్పేసి గట్టిగా మాట్లాడుతారు. 50,000 ఉన్నోనికి కూడా మాఫీ జరగలేదు, 1,00,000 రూపాయలు ఉన్నోనికి కూడా మాఫీ జరగలేదు అంటారు. దాని మీద మీరు ఏమంటారు?
ఎవరెవరికి బలేదు ఆ వందల మంది లిస్టు తయారు సీనియర్ కాంగ్రెస్ నాయకునిగా చెప్తున్నా, దగ్గరుండి నేను రేవంత్ రెడ్డి దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని మిమ్మల్ని తీసుకుపోతాను.
టీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు అని అంటే, బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటై నాశనం చేస్తుంది తెలంగాణ రాష్ట్రాన్ని అన్నారు.
బీజేపీ అనే పార్టీ సెంట్రల్ పార్టీ, కాంగ్రెస్ అనే పార్టీ సెంట్రల్ పార్టీ. సెంట్రల్లో కొట్టుకున్న పార్టీ ఒక రాష్ట్రంలో ఎలా కలిసి ఉంటుందండి నాకు తెలియక అడుగుతా.
జింకలు చచ్చిపోయిన వీడియోలో
అది ఏదో రాష్ట్రంకి వెళ్ళి తెచ్చి మా రాష్ట్రంలో పడేసి ఏందండి ఇది, ఇది న్యాయమా ఇది?
కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులు అంటే వాళ్ళని పట్టించుకోవట్లేదు కాంగ్రెస్ పార్టీ.
నువ్వు పార్టీకి కష్టపడి రాయల్గా పనిచేసిన నువ్వైతే కాంగ్రెస్ పార్టీని విమర్శించవు.
అంటే ఈసారి ఖచ్చితంగా మీరు బరిలో ఉంటున్నారా?
100% ఈసారి బరిలో ఉంటా, మళ్ళా కౌన్సిలర్గా గెలుస్తా,
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేరు వినిపిస్తుంది, ఆయనకు మంత్రి పదవి దక్కే అవకాశం ఉందని మీకు అనిపిస్తుందా?
100% దక్కాలి.
సార్ మీ పర్సనల్ లైఫ్ ఏందో చెప్పండి ఒకసారి.
మా ప్రాణం పోయినా కానీ ఈ జెండాను చూస్తే లేచి వస్తుంది, అంత పిచ్చి మాకు.